లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. గురువే తోడు, గురువే దైవం. வாழ்க வையகம், வாழ்க வைయగం, வாழ்க వళముడన్. శ్రీ గురుభ్యో నమః. దైవ ప్రార్థన. సర్వశక్తి దైవమది, దేనిని విడువక ఉన్నదది, చెపితే మాత్రం నమ్మద్దు, నీ యోచనతో గ్రహించు. శక్తితో తనువును నడుపునది, జీవుల జీవిత జ్ఞానమది, పండిత పామర కర్మ ఫలం పొందే కష్ట సుఖమతడే. ఆయన నడతే అణుశక్తి, అణువుల కలయిక అది నీవు, తనలో నీవు నీలోనతడు, ఇరువురిలో అంతరమేది. అతనిని మరచిన అల్పుడవు, అతనిని ఎరిగిన మహాత్ముడవు, అతడే నీవని ఎరిగినచో పూర్ణము జ్ఞానము ముక్తి అదే. అతడే నీవని ఎరిగినచో పూర్ణము జ్ఞానము ముక్తి అదే. పూర్ణము జ్ఞానము ముక్తి అదే. పూర్ణము జ్ఞానము ముక్తి అదే. గురువందన. భూమధ్యాన్ని మృదువుగా స్పృశించి, నా ప్రాణాన్ని రంగించి, సంచిత కర్మలు తప్పించి, సహజ స్థితి ఎరుగ తురీయమిచ్చి, జీవధాతు కేంద్రమెరిగి తపస్సుతో పాపకర్మలు పోగొట్టు తుర్యాతీతమిచ్చి, యుక్తాయుక్త విచక్షణ తక్షణమే అమలుపరిచే పంచేంద్రియములు నిగ్రహించు శాస్త్రము నేర్పించి, దేహములో ప్రాణాన్ని, ప్రాణములో సత్యాన్ని జ్ఞానంతో ఎరుకపరచి, సక్రమమైన నడతతో లోకంలో స్నేహాన్ని పెంపొందించే ప్రేమ మార్గాన్ని విశదపరచి క్రమపరచిన కాయకల్పము, సరిదిద్దిన కర్మయోగము, సులభతర వ్యాయామములు నేర్పించి ఆలోచనలు ఆరోగ్యము తీర్చిదిద్ది అభివృద్ధి చేసిన గురువే వర్ధిల్లు, గురువే వర్ధిల్లు, గురువే వర్ధిల్లు. నాడి శుద్ధి. వెన్నుపాము శుద్ధి. స్థల శుద్ధి. మేము కూర్చున్న చోటు పరిసరాలు దివ్యమైన శక్తితో నిండుచున్నవి. మేము కూర్చున్న చోటు పరిసరాలు దివ్యమైన శక్తితో నిండుచున్నవి. మేము కూర్చున్న చోటు పరిసరాలు దివ్యమైన శక్తితో నిండుచున్నవి. శక్తి ప్రసారము. దివ్యమైన శక్తి ఈ దేహములో, ప్రాణములో, మనసులో అలలు అలలు ప్రసరించుచున్నది. దివ్యమైన శక్తి ఈ దేహములో, ప్రాణములో, మనసులో అలలు అలలు ప్రసరించుచున్నది. దివ్యమైన శక్తి ఈ దేహములో, ప్రాణములో, మనసులో అలలు అలలు ప్రసరించుచున్నది. రక్ష. దివ్యమైన శక్తి రేయింబవళ్ళు సర్వకాలముల యందు, సర్వప్రదేశముల యందు, సర్వకార్యముల యందు తోడునీడగా, వెన్నుదన్నుగా, మార్గదర్శిగా ఉండుగాక. తల్లికి నమస్కారము, తండ్రికి నమస్కారము, సద్గురు తత్వజ్ఞాని జ్ఞానపిత శ్రీ వేదాద్రి మహర్షి గారికి నమస్కారము. ధ్యానము ఆజ్ఞ. భ్రుకుటిలో భూమధ్యాన్న ఆజ్ఞాచక్రం మీద మనసు కేంద్రీకరించి తపస్సు ప్రారంభిద్దాం.
తపస్సు ముగిస్తున్నాం.
మనసు, శరీరం శాంతిని, ఔన్నత్యాన్ని పొందుగాక. సంకల్పం. దివ్యమైన శక్తి కరుణ వలన ఆయురారోగ్య ఐశ్వర్యములు, కీర్తి ప్రతిష్టలు, బ్రహ్మజ్ఞానము పొందిదముగాక. దివ్యమైన శక్తి ఫలితముగా ఆయురారోగ్య ఐశ్వర్యములు, కీర్తి ప్రతిష్టలు, బ్రహ్మజ్ఞానము పొందిదముగాక. దివ్యమైన తపశ్శక్తి ఫలితముగా ఆయురారోగ్య ఐశ్వర్యములు, కీర్తి ప్రతిష్టలు, బ్రహ్మజ్ఞానము పొందిదముగాక. దీవెనలు. జీవన భాగస్వామికి ఆశీస్సులు. సుఖినో భవంతు. సంతానానికి ఆశీస్సులు. సుఖినో భవంతు. సహోదరులకు ఆశీస్సులు. సుఖినో భవంతు. దగ్గర బంధువులకు, స్నేహితులకు ఆశీస్సులు. సుఖినో భవంతు. మనము పనిచేసే చోట, నిత్య జీవితంలో మన సాన్నిహిత్యంలో ఉన్న వారందరికీ ఆశీస్సులు. సుఖినో భవంతు. శత్రువులు ఎవరైనా ఉన్నచో వారి మనసు మారాలని కరుణతో దీవించవలెను. సుఖినో భవంతు. గురుదేవులు తత్వజ్ఞాని శ్రీ వేదాద్రి గారి వేదాద్రియం సుఖినో భవంతు. ఉలగ సముదాయ సేవా సంఘం సుఖినో భవంతు. అలియార్లోని మణిమండపం సుఖినో భవంతు. అలియార్లోని ధ్యాన మందిరం టెంపుల్ ఆఫ్ కాన్షియస్నెస్ సుఖినో భవంతు. ఈరోజు ధ్యానానికి సమావేశమైన సభ్యులు, వారి కుటుంబ సభ్యులు సుఖినో భవంతు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని స్కై సెంటర్సు, అన్ని సబ్ సెంటర్సు సుఖినో భవంతు. రెండు కర్తవ్యాలు. నేను నా జీవిత కాలంలో ఎవరిని శారీరకముగా, మానసికముగా బాధించను. కష్టాల్లో ఉన్న వారికి నా వలన సాధ్యమైన సహాయం తప్పక చేస్తాను. నేను నా జీవిత కాలంలో ఎవరిని శారీరకముగా, మానసికముగా బాధించను. కష్టాల్లో ఉన్న వారికి నా వలన సాధ్యమైన సహాయం తప్పక చేస్తాను. నేను నా జీవిత కాలంలో ఎవరిని శారీరకముగా, మానసికముగా బాధించను. కష్టాల్లో ఉన్నవారికి నా వలన సాధ్యమైన సహాయం తప్పక చేస్తాను.
లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. வாழ்க వైయగం, வாழ்க వైయగం, வாழ்க వళముడన్. ప్రపంచ సంక్షేమ కాంక్ష. ప్రపంచములో బాధ్యత గల నాయకులందరూ ప్రజ్ఞానులై అంతర్ముఖులై పెరగవలే. ప్రపంచ దేశాల సరిహద్దులన్నీ కాపాడ శాంతి సమైక్య ప్రభుత్వం ఒకటి బలపడవలే. ప్రపంచంలో ప్రజలు యుద్ధ విరోధ భయం లేక శ్రమపడుతూ తమ సమృద్ధిని కాపాడుకొనుతూ జీవించవలే. లోకమంతటా మానవ జాతి శాంతి ఎనిడి ఒక తరగని పెన్నిది పొంది పెరగవలే. లోకమంతటా మానవ జాతి శాంతి ఎనిడి ఒక తరగని పెన్నిది పొంది పెరగవలే. లోకమంతటా మానవ జాతి శాంతి ఎనిడి ఒక తరగని పెన్నిది పొంది పెరగవలే. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. வாழ்க వైయగం, வாழ்க వైయగం, வாழ்க వళముడన్. వర్షకామన. వానలు సకాలంలో సృష్టిలు కురిసి బావులు, చెరువులు, దొరువులు, ఏరులు, నదులు నిండి పంటలు సమృద్ధిగా పండి ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఆహార ధాన్యములు కొదవలేక సుఖశాంతులతో వర్ధిల్లవలే. వానలు సకాలంలో సృష్టిలు కురిసి బావులు, చెరువులు, దొరువులు, ఏరులు, నదులు, గుంటలు నిండి పంటలు సమృద్ధిగా పండి ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఆహారధాన్యములు కొదవలేక సుఖశాంతులతో వర్ధిల్లవలే. వానలు సకాలంలో సృష్టిలు కురిసి బావులు, చెరువులు, దొరువులు, ఏరులు, నదులు, గుంటలు నిండి పంటలు సమృద్ధిగా పండి ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఆహార ధాన్యములు కొదవలేక సుఖశాంతులతో వర్ధిల్లవలే. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జన సుఖినో భవంతు. வாழ்க వైయగం, வாழ்க వైయగం, வாழ்க వళముడన్. నాలో శాంతి నెలకొనుగాక, నా చుట్టూ శాంతి నెలకొనుగాక, ప్రపంచమంతటా శాంతి నెలకొనుగాక. ఓం శాంతి శాంతి శాంతి.